ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెహెజ్కేలు ఒకటవ అధ్యాయం ఐదు నుండి పది వరకు మనము చూడగలిగినట్లయితే ఇక్కడ మనకు నాలుగు జీవులు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి సింహము వంటిది, రెండు దూడ వంటిది, మూడు మనిషి వంటిది, నాలుగు పక్షిరాజు వంటిది. ఈ నాలుగు జీవులు దేవుని సింహాసనము నుండి నిత్యము దేవునిని స్తుతించడం మనము చూస్తూ ఉంటున్నాము. వీరికి కెరూబులని, సెరూబులని, దేవుని మహాదూతలు అని పేరు కూడా ఉంటున్నది. యెహెజ్కేలు పది పద్నాలుగు ఆ మీదట మీరు చదువుకొనండి. ఈ నాలుగు జీవులలో ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నట్టుగా చూడగలం. రెండు రెక్కలతో దేవుని యొక్క తేజను తేజస్సును చూడలేక తమ కన్నులు అవి కప్పుకోగలుగుతాయి. రెండు రెక్కలతో దేవుని ఎదుట గౌరవ సూచనగా పాదములు కప్పుకోవడం జరుగుతుంది. మిగిలిన రెండు రెక్కలతో నిత్యము అవి ఎగురుచు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేయడం యెషయా ఆరు రెండులో మనము చూడగలం. అయితే ఈ నాలుగు జీవుల గురించి మనము ఆలోచించగలిగినట్లయితే ఈ నాలుగు జీవులు కూడా యేసుక్రీస్తు ప్రభువుకు పోల్చబడినటువంటివే. ఇవి దేవాతి దేవుని యొక్క ప్రతినిధులు అని చెప్పడములో సందేహమనేటువంటిది లేదు. సింహము అనేటువంటి జీవి మనకు కనిపిస్తున్నది అంటే అది అడవికి రాజుగా సింహాన్ని మనం ఎలాగైతే గుర్తించగలమో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యూదాగోత్రపు యొక్క సింహము కాబట్టే ఆయన రాజులకు రాజు అని చెప్పడములో సందేహము లేదు. రెండవదిగా దూడ. దూడ ఏ విధముగా పొలములో ఉండి ఎంతగా అది కష్టపడగలుగుతుందో, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా దివిని విడిచి భువికి వచ్చి ఆయన చేసిన పరిచర్య సేవ, మంచి సేవకుడుగా ఆయన ఒక కష్టజీవిగా ఈ భూమి మీద కష్టపడి ఆయన ఒక బలిపశువులాగా మనకు కనపరచబడుచున్నాడు. శ్రమపడి ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి దేవాతి దేవుడు. మూడవదిగా మనము చూచినప్పుడు ఆయన ఒక మనుష్యుడుగా మనకు కనపరచబడుతున్నాడు. ఇదిగో ఈ మనుష్యుడు అని రోమా గవర్నర్ అయినటువంటి పిలాతు క్రీస్తుని చూచి మాట్లాడినట్లుగా మనము చూడగలం. ఆయన మనుష్య కుమారుడుగా లోకానికి రాగలిగాడు. దైవత్వాన్ని విడిచిపెట్టాడు. మనవంటి దీన శరీరాన్ని ధరించుకుని రాగలిగాడు. కాబట్టే ఆయన మనుష్యుడుగా మనకు కనపరచబడుచూ ఉంటున్నాడు. నాలుగవదిగా చూచినట్లయితే ఆయన పక్షిరాజు. ఆయన దేవుని కుమారుడై మరణమును జయించి పరలోకమునకు ఆరోహణమైపోగలిగాడు. నిజమే, ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆకాశ పక్షి ఏ విధముగా అది ఎగురిపోనట్లుగా మనకు కనిపిస్తున్నదో, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన మరణించి సమాధి చెయ్యబడి ఆయన మూడవ దినమున పునరుత్థానుడై ఆయన పరలోకము పరలోకానికి ఆరోహణమై ఆయన వెళ్ళిపోవడం మనం చూస్తూ ఉంటున్నాం. ఈ విధముగా ఈ యొక్క నాలుగు జీవులు కూడా యేసుక్రీస్తు ప్రభువుకు పోల్చబడినటువంటివిగా మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఈ సమయమందు మన జీవితంలో కూడా ఆయన మనకు రాజైనప్పుడు మనం దేవుడే మనల్ని యువరాజుల్నిగా దేవుడు చేయగలిగాడు. ఆయన భూమి మీద మానవుల విమోచన నిమిత్తం ఆయన ఎంతైతే శ్రమపడి ప్రాణాన్ని త్యాగం చేయగలిగాడో, మన జీవితంలో దేవుని నిమిత్తము, భక్తి నిమిత్తం లేక సేవ నిమిత్తం మనము శ్రమపడుతూ బ్రతికిన ఆయన కోసమే, తనువు చాలించిన ఆయన కోసమే అన్నట్టుగా మనము మన నిజీవితములో మనము జీవించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అంత మాత్రమే కాదు, కానీ దేవాతి దేవుడు మన నిమిత్తం ఎల్లప్పుడూ కూడా ఆయన విజ్ఞాపన చేసేటువంటి దేవుడు కాబట్టే మనము కూడా మన కళ్ళ ఎదుట నశించిపోయే వ్యక్తుల విషయమై మనము కూడా వారిని బట్టి విజ్ఞాపన చేసే వ్యక్తులుగా మనము ఉండాలి. ఒక రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినప్పుడు మనం ఆయన ఎదుర్కొని ఆయన మన కోసం సిద్ధపరిచిన పరమును సంపాదించుకునే వ్యక్తులుగా మనముండాలి. కావున పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ నాలుగు జీవులలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏదైతే ఉంటున్నదో అది యేసుక్రీస్తు ప్రభువులో మనము చూస్తూ ఉంటున్నాము.
క్రీస్తు ప్రభుల వారిలో ఉన్న దివ్య లక్షణాలు ఏవైతే ఉంటున్నాయో ఆయన సన్నిధానములో మనము కూడా కనిపెట్టి ఆ దివ్య లక్షణాలను మనము కూడా సంపాదించుకొని ఒక రోజున దేవుని యొక్క ప్రియ బిడ్డలుగా మనం పిలువబడేటువంటి ఆ స్థానానికి మనం వచ్చే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు మమ్మును హెచ్చరించిన విధానం, దేవా మీ వాక్యములో తండ్రి సంపూర్ణమైనటువంటి సత్యాన్ని తెలుసుకున్న మా జీవితంలో ఆ సత్యములోనే మేము స్వతంత్రులుగా నడవటానికి కృపను మీరు మాకు చూపెట్టండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకమునకు తెచ్చుకొనండి. మీ బిడ్డల యొక్క జీవిత భవిష్యత్తు ప్రభువా మీ యొక్క ఉన్నతమైన ఉద్దేశాలతో ముందుకు సాగిపోవటానికి కృపదయచేయండి. బిడ్డలను వ్యక్తిగతంగా, కుటుంబపరంగా మీరు జ్ఞాపకం ఉంచుకొనండి. తాము మీ సన్నిధానములో ప్రార్థించున్నప్పుడెల్లా ఏదైతే మీ దగ్గర అడగగోరుచున్నారో, మీ బిడ్డలకు ఏది మీరు ఇవ్వదలుచుకుని ఉంటున్నారో దానంతటినీ పొందుకుని నమ్మకమైన బిడ్డలుగా జీవించటానికి కృప మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.